సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం అలజడి రేపుతోంది. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉన్నట్టు కనిపిస్తోంది. విజయనగరం, విశాఖపట్నానికి ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. 8 జిల్లాలకు భారీ వర్ష సూచన ఉంది. రేపు అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో వర్షాలు పడతాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉండబోతుంది. మత్స్యకారులకు హెచ్చరిక జారీ చేశారు. ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఏపీ మొత్తం కూడా అతలాకుతలమైపోయినటువంటి పరిస్థితి ఉంది. ఉత్తర కోస్తా ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేనట్లుగా భారీ వర్షాలు కురిసి వరదలు ముంచెత్తాయి. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. నదులు, వాగులు, వంకలు పొంగి పొర్లడంతో ఎటు చూసినా జలమయమే. ఈ నేపథ్యంలో మళ్లీ వరుణుడు కన్నెర్ర చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు ఉన్నాయని భారత వాతావరణ విభాగం స్పష్టం చేసింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఇవాళ రేపు కొన్ని ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడబోతున్నాయి. అల్పపీడనం ప్రభావంతో ఈరోజు రేపు రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అధికారులు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కాకినాడ, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఈ జిల్లాల ప్రజలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, జాగ్రత్త తీసుకొని బయటకు రావాలి అంటూ స్పష్టంగా చెప్తున్నారు. మరోవైపు రేపు అల్లూరి సీతారామరాజు, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉండబోతుందని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో శుక్రవారం వరకు మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని విపత్తు నిర్వహణ సంస్థ సూచనలు కూడా చేసింది. ప్రజలకు కూడా వర్షాల సమయంలో బయటకు రావద్దని చెప్పి అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. అవసరమైతే తప్ప ప్రజలు బయటకు రాకపోవటమే బెటర్ అని చెప్తా ఉన్నారు అధికారులు. ఐఎండీ గణాంకాల ప్రకారం ఆగస్టు నెలలో రాష్ట్రంలో సాధారణ వర్షపాతం కంటే 39% అధికంగా నమోదైంది. గత నెలలో సగటున 200.9 మిల్లీమీటర్ల వర్షపాతం పడిందని తెలిపారు. ఇది సాధారణ వర్షపాతమైన 144.3 మిల్లీమీటర్ల కంటే చాలా ఎక్కువ. ఇక జిల్లాల వారీగా చూస్తే శ్రీ సత్యసాయి జిల్లాలో ఏకంగా 143% అధిక వర్షపాతం, చిత్తూరులో 123%, అనకాపల్లిలో 112%, అనంతపురంలో 110%, విశాఖపట్నంలో 100% ఎక్కువ వర్షపాతం నమోదైంది. ఈ లెక్కలు చూస్తే ఆగస్టు నెలలో ఎంత ఎక్కువ వర్షం పడిందో స్పష్టంగా తెలుస్తుంది. అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ఈ నెలలో అంటే సెప్టెంబర్లో కూడా అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓవరాల్ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే 2-3 రోజులు వర్షాలు పడబోతున్నాయి. ఈ 2-3 రోజుల పాటు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. లోతట్టు ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆగస్టు నెలలో భారీగా వర్షం కురిసింది. శ్రీకాకుళం నుంచి విజయనగరం, విశాఖపట్నం, తర్వాత తూర్పుగోదావరి, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లా, ఇలా ఏ జిల్లా చూసుకున్నా అటు రాయలసీమలో కూడా వర్షాలు పడ్డాయి. లోతట్టు ప్రాంతాలు అయితే జలమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది. వాగులు వంకలు పొంగి ప్రవహించిన పరిస్థితి ఉంది. సగటు వర్షపాతం కంటే ఎక్కువ మోతాదులో వర్షం కురిసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు సెప్టెంబర్లో కూడా ఐఎండి వేసినటువంటి అంచనా ప్రకారం సెప్టెంబర్లో కూడా భారీ వర్షాలు పడబోతున్నాయి. ఇప్పుడు రాబోయే 2-3 రోజులు అంటే శుక్రవారం వరకు కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మత్స్యకారులు వేటకు వెళ్ళకపోవటమే మంచిది. ఎందుకంటే సముద్రం పోటెత్తుంది, సముద్రం అలలు ఎగసిపడే అవకాశం ఉంది. మత్స్యకారులు ఎవరూ కూడా అటువైపు శుక్రవారం వైపు వరకు వెళ్ళకూడదని చెప్పి స్పష్టంగా హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి ఉంది. మరోవైపు వర్షం పడుతున్నప్పుడు గాలులు కూడా తీవ్రంగా వీచే అవకాశం ఉంది. 40 కిలోమీటర్ల వేగం వరకు గాలులు వీచే అవకాశం ఉంది. భారీ వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో ప్రజలు ఎవరూ కూడా రోడ్ల మీదకి రావద్దు. ప్రజలు ఎవరూ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలైతే బయటకు రాకపోవటమే మంచిది అని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా గత నెలలో కురిసినటువంటి వర్షాల కారణంగా చాలా వరకు ముంపుకు గురై ప్రాంతాలు, అక్కడ వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించిన పరిస్థితి. ఇళ్ళు దాదాపు మునిగిపోయిన పరిస్థితి. కొన్ని జిల్లాల్లో కాలనీ లోపలికి కూడా వాటర్ రావడంతో మునిగినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో ఇప్పుడు కూడా అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో కొన్ని జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మరికొన్ని జిల్లాలకు ఇంకా భారీ వర్షాలు పడతాయని చెప్తున్నారు. సో డెఫినెట్గా ఆయా జిల్లాల ప్రజలు అక్కడ ఏ మోతాదులో వర్షం పడుతుంది, ఒకసారి వర్షం పడుతున్నటువంటి సమయంలో ఎవరూ కూడా బయటకు రావద్దు, రోడ్ల మీదకి రావద్దు, ఎమర్జెన్సీ అయితేనే రావాలని చెప్పి కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మరొక 3 రోజులు అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని అధికారులు గుర్తు చేస్తూ ఉన్నారు. మరొక ముఖ్యమైన విషయం, ఎక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా అధికార యంత్రాంగం కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్లు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. ముఖ్యంగా జలాశయాల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రాజెక్టుల్లో ఏ విధంగా ఉంది, అక్కడ వరద ఏమన్నా పోటెత్తే అవకాశం ఉందా, ఎగువన వర్షపాతం ఏ విధంగా నమోదవుతుంది, ఎగువ నుంచి వరద ఏమన్నా ఎక్కువగా వచ్చే అవకాశం ఉందా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే ప్రాజెక్టుల దిగువ ప్రాంతాల ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి, వాళ్ళకి కొంత అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి, ఉన్న పలానా వాటరు ఎక్కువ మోతాదులో వచ్చేస్తే వాళ్ళు ఇబ్బంది పడతారు. అందుకనే ఎప్పటికప్పుడు ఈ ప్రాజెక్టులు ఉన్న ప్రాంతాల్లో కావచ్చు, లోతట్టు ప్రదేశాల్లో అధికారులు సమీక్ష చేస్తూ ఉన్నారు. ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం దీని మీద మాట్లాడుతూ ఉంది. సో డెఫినెట్గా ప్రభుత్వం చేయాల్సింది చేస్తుంది. ప్రజలు కూడా అధిక వర్షపాతం నమోదవుతున్నటువంటి ప్రాంతాల్లో రోడ్ల మీదకి రావద్దని చెప్పి స్పష్టంగా హెచ్చరిస్తూ ఉన్నారు.